హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో ఒక ప్రహరీ గోడ అనేది కట్టుకుంటానికి ప్రజెంట్ ఎంత ఖర్చు అవుతుంది, ఎంత డెప్త్ లో వేసుకోవాలి, ఎంత హైట్ లో వేసుకోవాలి, దీని మొత్తానికి ఎంత బడ్జెట్ అవుతుంది, ఎన్ని ఫీట్స్ కి ఎంత కాస్ట్ అవుతుంది, మెటీరియల్ అనేది ఎంత పడుతుంది, ఆ మెటీరియల్ యొక్క ధరలు అనేవి ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా తీసుకుంటున్నారు, ఇలా కాంపౌండ్ వాల్ కట్టుకోవాలంటే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే మనం క్లియర్ గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అయితే అర్థమవుతుంది. ఒక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
Hi friends, welcome to Telugu building constructions.
Friends, నేను ఈ వీడియోలో మీకు రెండు వందల అడుగుల్లో కాంపౌండ్ వాల్ కి మొత్తం ఎంత ఖర్చు అవుతుంది అనేది చెప్పబోతున్నాను, మెటీరియల్ అలాగే లేబర్ కాస్ట్ తో సహా. మీరు ఒక వంద అడుగుల్లో కట్టుకోవాలంటే నేను చెప్పే ఈ వీడియో ఎస్టిమేషన్ లో సగం బడ్జెట్ అనేది తీసుకున్నట్లయితే మీకు వంద అడుగులకి సరిపోతుంది అనమాట. ఇక ఈ వీడియోలో మీరు నలభై ఐదు అడుగులు వెడల్పు ఉంటుంది, అరవై ఐదు అడుగులు పొడవుతోటి ఉండే ఒక ప్రహరీ గోడకి మనం చూద్దామండి. ఒకవైపు వచ్చేసరికి నలభై ఐదు అడుగులు, మరోవైపు వచ్చేసరికి ఒక ఐదు అడుగుల్లో చిన్న గేట్ అనేది తీసుకుంటారు కాబట్టి అక్కడ నలభై అడుగులు అనేది మనం తీసుకుందాం. అలాగే మరోవైపు దక్షిణం ఉత్తరం వైపు వచ్చేసరికి దక్షిణం మనకి అరవై ఐదు అడుగులు అనేది రావడం జరుగుతుంది. ఉత్తరం వైపు వచ్చేసి మనకి పద్నాలుగు అడుగుల్లో మెయిన్ గేట్ అనేది వస్తుంది కాబట్టి పద్నాలుగు అడుగులు అనేది తీసేసి యాభై ఒక్క అడుగు అనేది మనం కాంపౌండ్ వాల్కి అయితే తీసుకుందాం. ఇప్పుడు మొత్తం కలుపుకుంటే మనకి రెండు వందల ఒక్క అడుగు దాకా అయితే రావటం జరిగింది. నేను రెండు వందల అడుగులకైతే చెప్తున్నాను. ఇక మనకి భూమిలో వచ్చేసరికి మూడు అడుగులు అనేది మనం లోతుకైతే వేసుకుంటామండి. అలాగే దానిపైన ఒక అడుగు భీమ్ అనేది వేసుకుంటాం. మొత్తం నాలుగు అడుగులు అనేది మనకి భూమిలో ఉంటుంది. ఇక భీము పైన ఒక అడుగు మనకి తొమ్మిది అంగుళాల కట్టుబడి అనేది కడతాం. అక్కడి నుంచి మనకి ఏంటంటే నాలుగు అంగుళాల కట్టుబడి అనేది మొత్తం ఆరు అడుగుల హైట్ అనేది కట్టుకోవడం జరుగుతుంది. టోటల్ మొత్తం కలుపుకొని మనకి పదకొండు అడుగులు గోడ అనేది రావటం జరుగుతుంది. ఇప్పుడు ఈ పదకొండు అడుగులు గోడలకి మనకి టోటల్ ఎంత మెటీరియల్ పడుతుంది, ఏమేమి మెటీరియల్ పడుతుంది అనేది ఒక్కసారి ముందుగా చూద్దామండి. ఫ్రెండ్స్, దానికన్నా ముందు మేము చాలా కష్టపడి ఈ వీడియోస్ అయితే చేయడం జరుగుతుందండి. కాబట్టి దయచేసి ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేసినట్లయితే మేము ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేవి అందించడానికి మాకు కొంచెం హెల్ప్ఫుల్ గా ఉంటుంది. దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం మెటీరియల్ అనేది చూద్దాం. ముందుగా దీనికి కావాల్సింది ఇటుకరాళ్ళు అండి. ఇటుకరాళ్ళు వచ్చేసి మనకి టోటల్ గా పన్నెండు వేల ఇటుకల దాకా మనకి అవసరం అయితే అవుతాయండి. పన్నెండు వేల ఇటుకలు నేను ఇక్కడ తొమ్మిది రూపాయల కాడికి చొప్పున అయితే తీసుకుంటున్నాను. మనకి మంచి క్వాలిటీ బ్రిక్స్ కావాలంటే మాత్రం పదకొండు రూపాయల దాకా కూడా ప్రజెంట్ కాస్ట్ అనేది తీసుకుంటున్నారు. మనం మీడియం క్వాలిటీలో ఒక తొమ్మిది రూపాయల్లోనే ఒక బ్రిక్ అనేది తీసుకున్నట్లయితే పన్నెండు వేల బ్రిక్స్కి వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేల రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవడం జరుగుతుందండి రెడ్ బ్రిక్స్ కి. అలాగే మనకి నెక్స్ట్ సిమెంట్ అండి. సిమెంట్ వచ్చేసి మొత్తం మనకి కట్టుబడికి గాను, అలాగే ప్లాస్టింగ్స్ గాను, అలాగే భీమ్లోకి కాంక్రీట్ వేస్తాం కదా, ఈ కాంక్రీట్ గాను మొత్తం కలుపుకొని టోటల్ నూట నలభై సిమెంట్ బ్యాగుల దాకా అయితే మనకి పట్టే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఒక సిమెంట్ బ్యాగ్ ధర వచ్చేసి మనకి ప్రజెంట్ నాలుగు వందల రూపాయల చొప్పున అయితే తీసుకుంటున్నారు. ఆ విధంగా మనకి నూట నలభై సిమెంట్ బ్యాగులకి యాభై ఆరు వేల రూపాయలు అనేది ఖర్చు అనేది అవటం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు తీసుకునే సిమెంట్ యొక్క బ్రాండ్ని బట్టి కూడా మనకి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. మీరు తీసుకునే సిమెంట్ బడ్జెట్ ని బట్టి మీరు ఎస్టిమేషన్ వేసుకున్నట్లయితే మీకు పర్ఫెక్ట్ బడ్జెట్ అనేది వస్తుంది. ఇక అలాగే నెక్స్ట్ దీని మొత్తానికి ఇసుకండి. ఇసుక వచ్చేసి సుమారుగా మనకి ఆరు యూనిట్స్ దాకా అయితే పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక యూనిట్ ధర నాలుగు వేల ఐదు వందల రూపాయల చొప్పున ప్రజెంట్ అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఆ విధంగా మనకి టోటల్ గా ఆరు యూనిట్లకు వచ్చేసి ఇరవై ఏడు వేల రూపాయలు అనేది మీకు ఖర్చు అనేది అవడం జరుగుతుంది శాండ్ కి. ఇక అలాగే మనకి ట్వంటీ ఎంఎం కాంక్రీట్ ముప్పాతిక సైజులో ఉండేవి. వీటిల్లో మనం దీనికి మొత్తం బెల్ట్ పోసుకుంటానికి యూజ్ చేసుకుంటాం. ఈ బెల్ట్ గాను సుమారుగా మీకు మూడు యూనిట్ల దాకా అయితే పట్టే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఒక యూనిట్ ధర మూడు వేల ఆరు వందల నుంచి మూడు వేల ఎనిమిది వందల రూపాయల దాకా తీసుకుంటున్నారు. ఇది ఏరియాని బట్టి అయితే ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ మూడు వేల ఆరు వందల రూపాయలు అనేది మెన్షన్ చేస్తున్నాను ఒక యూనిట్ కి. ఆ విధంగా మనకి మూడు యూనిట్లు కలుపుకొని పదివేల ఎనిమిది వందల రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవటం జరుగుతుంది ట్వంటీ ఎంఎం కాంక్రీట్ కి. ఇక అలాగే ఒక అడుగు బీమ్ అనేది మనం వేసుకుంటాం కాబట్టి ఈ బీముకి ఐరన్ అనేది కావాలండి. ఈ ఐరన్ కానీ అలాగే ఆ ఐరన్ కట్టినందుకు కానీ అలాగే దీనికి సైడ్ సెంటరింగ్ అనేది పెడతారు. ఈ సెంటరింగ్ కానీ టోటల్ కలుపుకొని ఒక నలభై టు నలభై ఐదు వేల రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ నేను పిల్లర్స్ కి అయితే ఇంక్లూడ్ చేయట్లేదు. మీకు పిల్లర్స్ కూడా కావాలనుకున్నట్లయితే ఇంకొంచెం బడ్జెట్ అనేది పెరుగుతుంది, ఒక ట్వంటీ థౌసండ్ దాకా. ఇక్కడ పిల్లర్స్ అనేవి లేకుండా మనకి పిల్లర్స్ పొజిషన్ లో మనకి ఇటుకరాలతో కట్టే దిమ్మలే వస్తాయి కాబట్టి ఇది టెన్ ఫీట్స్ కి ఒక దిమ్మ అనేది వేసుకుంటారు. మీరు పిల్లర్స్ కావాలనుకుంటే ఇంకొక ట్వంటీ ట్వంటీ థౌసండ్ దాకా ఎక్స్ట్రా అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే ఇంకా మిగతా మెటీరియల్ అన్ని కూడా పెరుగుతాయి, మళ్ళీ దానికి కాంక్రీట్ అనేది పెరుగుతుంది, ఇలా అన్ని పెరుగుతాయి. నేను జస్ట్ ఈ పిల్లర్స్ పొజిషన్ లో దిమ్మలు అనేవి కట్టుకొని ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్టిన ఒక కాంపౌండ్ వాల్ కి చెప్తున్నాను అనమాట. ఓకేనా? దీనికి వచ్చేసి మనకి టోటల్ గా ఈ ఐరన్ కానీ అలాగే సెంటరింగ్ కానీ మొత్తం ఇది మొత్తం రాడ్ బిల్డింగ్ వర్క్ చేసినందుకు కానీ నలభై వేల రూపాయలు అనేది మనం ఇక్కడ బడ్జెట్ అనేది కేటాయిద్దామండి. ఇక దీని తర్వాత మనకి లేబర్ కాస్ట్. లేబర్ కాస్ట్ వచ్చేసి మనకి టోటల్ గా వర్క్ చేసినందుకు, కట్టుబడి కట్టినందుకు, అలాగే ప్లాస్టింగ్లు చేసినందుకు టోటల్ మనకి చేసి ఇచ్చిన వెలివేషన్ అనేది ఇందులో ఇంక్లూడ్ చేయట్లేదండి. ఎందుకంటే వెలివేషన్ కి సపరేట్ రేట్ అనేది తీసుకుంటారు. ప్లేన్ అయితే నూట యాభై రూపాయలు ఫర్ అడుగుకి తీసుకుంటారు. అందులో డిజైన్లు వచ్చినాయి అంటే ఒక స్క్వేర్ ఫీట్ కి వచ్చి కనీసం నాలుగు వందలు ఐదు వందల రూపాయలు పడే డిజైన్స్ కూడా ఉంటాయి. కాబట్టి నేను ఇక్కడ డిజైన్ అనేది మెన్షన్ చేయట్లేదు. జస్ట్ మీకు కాంపౌండ్ వాల్ ప్లెయిన్ గా చేసి ఇవ్వడానికి దానికి మాత్రమే నేను ఇక్కడ ఎస్టిమేషన్ అనేది చెప్తున్నాను. ఓకేనా? ఆ విధంగా మనకి వర్క్ చేసినందుకు టోటల్ గా ప్లాస్టింగ్లు కట్టుబడి అన్నిటికీ కలుపుకొని రెండు లక్షల నలభై వేల రూపాయల దాకా వర్కర్స్ కి అయితే మనకి ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఇప్పుడు దాకా నేను చెప్పింది టోటల్ రెండు వందల అడుగులకి కాంపౌండ్ వాల్ కి అయ్యే బడ్జెట్ అనమాట. టోటల్ బడ్జెట్ ఎంత వస్తుందంటే ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఒక రెండు వందల అడుగుల్లో ఒక కాంపౌండ్ వాల్ ని నిర్మించుకోవాలి, శుభ్రంగా ప్లాస్టింగ్లతో సహా ఒక పదకొండు అడుగులు హైట్ పెట్టుకొని ఉండేది అని మీరు చూస్తున్నట్లయితే సుమారుగా మీకు నాలుగు లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే ఇంచుమించుగా మీకు ఐదు లక్షలకి దగ్గర బడ్జెట్ అనేది అవుతుంది. లేదు మేము ఇంత హెవీగా రెండు వందల అడుగుల్లో కట్టుకోం, సింపుల్ గా ఒక వంద అడుగుల్లో ప్లాన్ చేసుకుంటున్నాం అనే పని అయితే మీకు ఇందులో హాఫ్ అమౌంట్ అంటే మీకు రెండు లక్షల నలభై వేల రూపాయల నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయల దాకా ఒక వంద అడుగుల్లో మీరు కాంపౌండ్ వాల్ కట్టుకోవాలంటే ప్రజెంట్ ఇప్పుడు మీకు ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మెటీరియల్ విత్ లేబర్ టోటల్ మొత్తం కలుపుకొని. అది వాల్స్ అనేవి ఎలా కట్టుకోవాలనేది నేను ముందుగానే చెప్పాను కదా. మనకి కింద భూమిలో మూడు అడుగులు, అలాగే అడుగు భీము, దానిపైన మరొక అడుగు తొమ్మిది అంగుళాలు కట్టుబడి, అక్కడి నుంచి నాలుగు అంగుళాలు కట్టుబడి అనేది వేసుకుంటాయి. లేదు మొత్తం మేము తొమ్మిది అంగుళాలు కట్టుబడి కట్టుకోవాలనుకున్నట్లయితే మీకు బడ్జెట్ అనేది ఇంకా పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు తీసుకునే మెటీరియల్ని బట్టి, మీరు వేసుకునే విధానాన్ని బట్టి మీకు ఇక్కడ బడ్జెట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. నేను చెప్పే ఈ రేట్లన్నీ కూడా మనకి ఈ ఏరియాని బట్టి కూడా కొంచెం మారే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి ఇది కూడా గమనించుకోండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే ఆల్రెడీ కాంపౌండ్ వాల్కి సంబంధించి మనం చాలా వీడియోస్ అనేవి చేసామండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడి నుంచి చూసి తెలుసుకోండి. లేదు మేము ఏదైనా ఒక రెడీమేడ్ కాంపౌండ్ వాల్ని బిల్డ్ చేసుకోవాలని చూస్తున్నాం, దానికి ఎంత బడ్జెట్ అవుతుంది, ఏ ఏ డిఫరెన్స్ లో ఆ ఒక మనకి రెడీమేడ్ కాంపౌండ్ వాల్స్ అనేవి వస్తాయి, వాటి గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పి అడుగుతారా, దాని గురించి కూడా నేను నెక్స్ట్ వీడియో అనేది చేయడం జరుగుతుందండి. దానికి ఏ విధంగా తీసుకుంటారు, దానికి ఏంటంటే టోటల్ మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది ఇది తీసేసుకొని మనకి అడుగులు లెక్క అనేది వేసుకొని చేస్తూ ఉంటారనమాట. అది ఎలా చేస్తారు ఏంటనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తానండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఓ మనకి కాంపౌండ్ వాల్ కట్టుకోవడానికి సుమారు ఎంత బడ్జెట్ అవుతుందా అని మీకు ఒక ఐడియా రావటం కోసమే ఈ వీడియో అనేది చేసి పెట్టడం జరుగుతుందండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. ఆల్లో పెట్టుకుంటేనే మా నుంచి వచ్చే వీడియోస్ అనేవి ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి దయచేసి ఆల్లో పెట్టుకోండి. Okay, thank you for watching guys.